హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, ఆఖరి శుక్రవారం అండి. అయితే నాకు ఫస్ట్ శుక్రవారం నుండి మొన్న మూడో శుక్రవారం వరకు కూడా నాకు కాస్త బిజీ బిజీగా గడిచిందండి వర్క్. ఇవాళ ఆఖరి శుక్రవారం, ఇవాళ అయితే కాస్త ఫ్రీ అయినట్టే. అంటే అర్జెంటు వర్కులు అయితే లేవండి. అర్జెంటుగా నాకు ఇవాళ ఇవ్వాలి, రేపు ఇవ్వాలి అనేవాళ్ళు అయితే లేరు. చాలా టైం ఉన్నాయి ఉన్నాయి పర్లేదు, కాస్త కోస్త ఆలస్యమైనా కూడా పర్లేదు. ఇంకా నా పని చేసుకున్న తర్వాత నేను మనసు ప్రశాంతంగా నమస్కారం చేసుకున్న తర్వాత అలాగే గుడికి వెళ్ళలేదండి. చాలా రోజుల నుండి అయితే గుడికి వెళ్ళలేదు. ఒకసారి అమ్మవారి గుడికి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. ఇవాళ ఆఖరి శుక్రవారం కదా, సాయంత్రం వెళ్ళేదాన్ని. ఇంకా సాయంత్రం వేరే చోటకి వెళ్ళే పని ఉంది. ఇంకా ఈ పూట అయితే ఈ పొద్దున పూటే వెళ్ళొచ్చేస్తాను అమ్మవారి గుడికి. వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా నేను నా వర్క్ అయితే నేను స్టార్ట్ చేసుకుంటాను. అన్నట్టుగా అందరికీ కూడా ఈ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ పూజ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అలాగే ఆ తర్వాత శుక్రవారాలు బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే అయినంత వరకు బాగానే జరుపుకున్నాను. ఓకే, ఇంకా నేను మిషన్ దగ్గర అలాగే ఇంట్లోనూ కూడా పూజ అయితే చేసేసుకున్నానండి. అయిపోయింది. ఇప్పుడైతే గుడికి వెళ్ళి వద్దాం అనుకుంటున్నాను. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నేను నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఈరోజు అంతా కూడా ఒకటే వానండి. అసలు పొద్దున్నే లేచేసరికి వాకిలంతా కూడా తడిచిపోయింది. శుక్రవారం అని కొద్దిగా పెందలాడు లేసాను. లేసేసరికి వాకిలంతా తడిచిపోయింది. ఇంకా ఊడ్చుకుని ముగ్గులు వేసుకున్నాను. ఇప్పుడు కూడా వాన పడతానే ఉందండి. గుడికి వచ్చాను, ఇంట్లో పూజ చేసుకుని గుడికి వచ్చాను. గుడి దగ్గర అయితే చాలా టైం పట్టేసింది. ఇదిగో గుళ్ళో పూజ చేయించుకోవడం అవ్వంగానే వర్షం అన్నమాట. చాలాసేపు కూర్చున్నాను. ఇంకా ఈ వాన అయితే కాసేపటికి వెలిసిందనమాట. కుండపోత పోసేసింది కూసేపు కూర్చుని ఉండగానే. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు కానీ అలాగే టైలరింగ్ చేసేవాళ్ళు కానీ షాపు బెటరా, ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవటం బెటరా, దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఓకేనా? నన్నైతే చాలామంది అన్నారండి పర్సనల్గా, మీరు షాప్ పెట్టుకోవచ్చు కదా, బాగానే జరుగుతుంది కదా, ఇంకా బాగా జరుగుద్దేమో, మీరు షాప్ పెట్టుకోవచ్చు కదా అని చెప్పి నన్నైతే చాలామంది అన్నారండి. అయితే నేను షాపు వైపు అయితే మొగ్గు చూపలేదన్నమాట. నాకు అసలు ఇంట్రెస్టే రాలేదు, షాప్ పెట్టాలి అనే ఆలోచనే రాలేదు. ఎందుకంటే నేను ఒకసారి చేశానండి. నేను షాప్ పెట్టుకోలేదు కానీ షాప్లో అయితే ఒకళ్ళ చేతి కింద అయితే నేను చేశాను, పీస్ వర్క్ చేశాను. ఇంకా అప్పుడైతే నాకు అవగాహన అయిందనమాట. షాపు పెట్టుకోవటం అంటే మాటలేం కాదండి. ఒకవేళ పెట్టుకుంటే కనుక మనం ఫ్యామిలీని అయితే పట్టించుకోవడానికి ఉండదన్నమాట.
అస్సలు పట్టించుకోవడానికి ఉండదు. ఇంట్లో ఇంట్లో కూడా అదరా బెదరా చేసుకుని వెళ్ళాలి. వెళ్ళి అక్కడ అక్కడ కూడా వెళ్ళిన తర్వాత మనం ఇంకా ఇంటి ముఖం చూడడానికైతే ఉండదన్నమాట. ఇంటికాడ ఏం జరుగుతుందా, పిల్లలు ఏం చేస్తున్నారా, తింటున్నారా, ఉంటున్నారా, ఇంకా ఇంకా ఇంటికాడ పట్టించుకోవడానికైతే ఉండదన్నమాట. ఇంకా పగలస్తమానం షాప్లోనే ఉండాలి, షాప్లోనే ఉండాలి. ఆ షాపు రెంట్ తక్కువేం అవ్వదు కదా, వేలల్లో సుమారు దారి ఖర్చులు కానీ అలాగే షాపు రెంట్ కానీ ఒక ఐదు వేలన్నా అవుతుంది.
ఒక నెలకి ఖర్చులు కానీ రెంట్ కానీ ఐదు వేలు తక్కువేం అవదండి.
ఆ ఐదు వేలు ఎగస్ట్రానే మిగల్చగలమేమో షాప్లో షాపులో వర్క్ చేస్తే. అదే మనం ఇంట్లో చేసామనుకోండి ఇంట్లో చేసామనుకోండి టైంతో పని లేకుండా మనం మనం కష్టపడవచ్చు, టైంతో పని లేకుండా. ఒకవేళ హెవీ హెవీ వర్కులు ఏమన్నా ఉన్నాయనుకోండి, పన్నెండు పన్నెండు ఒంటి గంట వరకైనా హెవీ వర్క్ ఉంటే పన్నెండు ఒంటి గంట వరకైనా కూడా వర్క్ చేసుకోవచ్చు. అదే షాప్లో ఉంటే చేసుకోగలమా చెప్పండి? ఆ టైం వరకు తొమ్మిది పదింటికి అయితే షాప్ ఖచ్చితంగా ఎంత హెవీ వర్క్ ఉన్నా కూడా ఖచ్చితంగా కట్టేసేయాల్సిందే, షాప్ మూసేసేయాల్సిందే. షాప్ మూసేసి మళ్ళీ మరుసటి రోజు టైంకి తెరవడమే. ఇంట్లో ఉంటే అలా కాదు కదా, అలా కాదు. ఏడు గంటల కల్లా మనం మిషన్ స్టార్ట్ చేయొచ్చు. హెవీ వర్క్ ఉందనుకున్నప్పుడు సీజన్ టైంలో ఏడు గంటల కరక ఏడు గంటల కల్లా మనం వర్క్ స్టార్ట్ చేయొచ్చు. అలాగే నైట్ పన్నెండు పన్నెండు ఒంటి గంట వరకైనా సరే చేసుకోవచ్చు. షాప్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే నేనైతే ఒకటే చెప్తానండి. ఒకవేళ మీకు మీకు మరీ చిన్న చిన్న పిల్లలు కాకుండా కాస్త పెద్ద పిల్లలు అయితే ఓకే అండి. అలాగే మీకు కూడా ఇంట్లో సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ వెనకాల భరోసా ఇచ్చేవాళ్ళు అయితే మీ హస్బెండ్ కానీ మీ పిల్లలు కానీ వెనకాల ఎవరో ఒకళ్ళు భరోసా అయితే ఉండాలండి. ఓకేనా? అన్నీ మీరే చూసుకోవాలి అంటే అయి అయిపోదన్నమాట. మీకు ఎంత కష్టపడే శక్తి ఉన్నా కూడా ఒక్కొక్క టైంలో అయితే అలసిపోతారండి. అలా అలసిపోయినప్పుడైతే మీకు ఇంట్లో ఎవరైనా సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో పనులకు కానీ, పిల్లల్ని చూసుకోవడానికి కానీ, అలాగే షాపు దగ్గర కానీ, షాప్ దగ్గర కూడా మీకు సపోర్ట్ అనేది ఉండాలండి. లేడీసు మొత్తం అన్నీ మెయింటైన్ చేయడం అయితే చాలా కష్టమైపోద్ది అనమాట. ఒకసారి అయితే దీని గురించి అయితే ఆలోచించుకోండి. అలాగే షాపు షాపు పెట్టిన ఏరియాని బట్టి రెంట్ కూడా ఉంటుందండి, అది కూడా చూసుకోండి. అలాగే మీరు ఒకవేళ మంచి ఏరియాలో షాప్ పెడితే కనుక మీరే కట్ చేస్తాను మీరే కుడతాను అంటే మాత్రం అవదండి. మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక మాస్టర్ని అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆ మాస్టర్ ఫినిషింగ్ అనే కాదండి, స్పీడ్గా కూడా కుట్టేలాగా ఉండాలి. అంటే మనమే అన్నీ చూసుకుని స్పీడ్గా కుట్టడం అయితే మన వల్ల అవ్వదు కదా, అందుకే ఒక మాస్టర్ని అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే షాప్లో కూడా కొన్ని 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 మెటీరియల్స్ అయితే మనం అందుబాటులో పెట్టుకోవాలన్నమాట. ఏంటంటే జాక్ మిషన్ ఒకటి ఖచ్చితంగా ఉండాలి. అలాగే కటింగ్ చేసుకోవడానికి బల్ల కానీ, ఇలాగ లైనింగ్లు కానీ ఇలా కొన్ని కొన్ని అయితే మనం పెట్టుకోవాలన్నమాట. అన్నీ బయటే తెచ్చుకోవడానికి అయితే చూసుకోకూడదండి. ఇలా కొన్ని కొన్ని అయితే మనమైతే రెడీగా పెట్టుకున్న తర్వాత అప్పుడు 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 ఆర్థికంగా కూడా బలంగా ఉన్నాము. అలాగే మన వెనకాల కూడా సపోర్ట్ ఉందలే అనుకున్నప్పుడైతే మీరు షాప్ గురించి అయితే ఆలోచించుకోండి. లేదంటే ప్రశాంతంగా ఇంట్లో అయితే మంచి ఫినిషింగ్ ఇచ్చుకుంటా ఇంట్లో అయితే వర్క్ చేసుకోండి. ఇంట్లో వర్క్ చేసుకుంటే మీకైతే మీరు మీరు ఒకవేళ రెండు రోజులు రెండు రోజులు కష్టపడే శక్తి లేకపోయినా కూడా ప్రశాంతంగా పడుకున్నా కూడా అడిగే వాళ్ళు అయితే ఎవరూ ఉండరు. ఓకేనా? ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.